కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
అస్యామేవ ప్రతిష్టతి. అగ్నయే వైశ్వానరాయ ఓషధీభ్య ఇదం నమః. జై బోలో మాతా మహారాజ్ఞీ కీ, భోళా శంకర భగవాన్ కీ. హర నమః పార్వతీపతయే హర హర.
శ్రీ శ్రీ తేజస్వి శర్మ గారిని ఆహ్వానించగానే వారు ఒప్పుకొని ఇక్కడికి వచ్చి మమ్మల్ని మా మనందరినీ ఉద్దేశించి మరి ప్రవచనం చెప్పినందుకు, వారు ఇక్కడికి విచ్చేసినందుకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత సుమంజనులు తెలియజేస్తూ వారికి నా తరఫున మరి మన గుడి తరఫున చిరు సన్మానం చేసుకుంటారని చెప్తాను.
మన శ్రీ స్వామివారికి జై గురుదేవ దత్త. స్వామివారు కూడా మంచి దత్త ఉపాసకులు. మనం వెళ్ళి పిలవంగానే స్వామివారు ఖచ్చితంగా వస్తాను, మీ క్షేత్రానికి వచ్చి నేను అందరికీ ఆశీస్సులు అందిస్తానని చెప్పేసి మాటిచ్చారు. అదే ప్రకారంగా సమయానికి కరెక్ట్గా చెప్పిన సమయానికి వచ్చారు స్వామివారు మన మాట మీదుగా. కాబట్టి వారికి.